మాధవరాజుల స్వామి ఆశీస్సులతో సన్నప్ప నాగరాజు గారు, చెన్నే కొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారి జత 7వ జతగా పోటీలో ఉన్నాయి. 8 జె రవీందర్ రెడ్డి గారు, ధర్మవరం టౌన్, సత్యసాయి జిల్లా వారు రెడీగా ఉండాలి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. జె రవీందర్ రెడ్డి గారు, చిన్న కొత్తపల్లి వారి, జె రవీందర్ రెడ్డి గారు, ధర్మవరం వారి జత రావాలి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానంతో సమానంగా ఉన్నాయి. సనప నాగరాజు గారు, చెన్నే కొత్తపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. జె రవీందర్ రెడ్డి గారు, ధర్మవరం టౌన్, సత్యసాయి జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆ! ఆ! ఆహా, ఆహా, ఆహా. ఏయ్! ఐలప్పైల. బసవా!
బాహుబలి మహిష్మతి బల్లాల దేవా. ఏయ్! ఆహాహా! మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
వెనక్కి పోయినా కొంచెం వెనక్కి పోయినాపా.
మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సనప నాగరాజు గారు, చెన్నే కొత్తపల్లి, చెన్నే కొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా! నక్కి నక్కి ఎక్కు కొట్టుకోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి.
ప్రసాద్ ఆడ వెనక్కి పంపి, ప్రసాద్ ఆడ ముందర వెనక్కి పంపి. తిరిగే కూడా లేకుండా దగ్గరకు వచ్చినారు చూడంతా. పంపి, వెనక్కి పంపి కొంచెం ఇంకొంచెం ముందు.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సనప్ప నాగరాజు గారు, చెన్నే కొత్తపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఏ! ఏయ్! ఏ! పరత పరసద్దు. ఏయ్! ఏయ్! కెవ్వో కేక!
వెనక్కి పోయినప్పా, కొంచెం వెనక్కి పోయినారా?
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సనప నాగరాజు గారు, చెన్నే కొత్తపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. జె రవీందర్ రెడ్డి గారు, ధర్మవరం టౌన్, సత్యసాయి జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆహా, కేక కెవ్వ కేక. ఆ! కంటపడ్డావా? కనికరిస్తా నేను. వెంట పడ్డానా? నరికి పారేస్తా. ఏయ్! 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 ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సనప నాగరాజు గారు, చెన్నే కొత్తపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహాహా. ఏయ్! ఐలప్పైల బసవా. ఏయ్! ఆహాహాహా.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సనప నాగరాజు గారు, చెన్నే కొత్తపల్లి మండలం, చెన్నే కొత్తపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. అయ్యా ఆహా కేక ఆహా ఏయ్! కవ్వ కేక ఆహా ఏ! ఏయ్! 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 1 నిమిషం వెనుకబడి రెండవ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సనప నాగరాజు గారు, చెన్నే కొత్తపల్లి, చెన్నే కొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? బసవా ఏయ్! ఆహాహాహా! ఏ!
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సనప నాగరాజు గారు, చెన్నే కొత్తపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! కేక, హా, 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 హా. ఏ! ఆహా, హా, హా. ఖాన్సార్ ఎరుపెక్కాలి. మండే ఎండలోనైనా, చల్ల చల్ల కాగే నిప్పులపైనైనా అప్పిలేపల్లి బొబ్బలకుంట ఆంజనేయ స్వామి తిరునాల ఎరుపెక్కాలి. ఆ! 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సనప్ప నాగరాజు గారు, చెన్నే కొత్తపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! ఆహా, ఆహా, ఆహా. ఏయ్! బసవా బాహుబలి. ఏయ్! ఏయ్! పూర్తిగా టచ్ కావాలి. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సనప్ప నాగరాజు గారు, చెన్నే కొత్తపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఆ!
ఆహా సమయం 5 నిమిషాలు ఉన్నది. ఏ బొమ్మే బొమ్మే బొమ్మ తిరగల, రౌండ్ రౌండ్ కు బొమ్మ తిరిగి పడాల, దిమ్మ తిరగల బొమ్మ. రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి 1 నిమిషం ముందంజలో ఉన్నాయి. సనప నాగరాజు గారు చెన్నే కొత్తపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. 4 నిమిషాలు ఉన్నది. వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. 3 నిమిషాలు ఉన్నది. పోయింది, ఇప్పుడు పోయిందంతా. ఇంతవరకు బాగానే ఉన్నాయి, ఇప్పుడు పప్పులో కాలేస్తారు. బొమ్మే బొమ్మ గిర్ర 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 అంటాను బొమ్మే. రమణ లోడెత్తావురా, చెక్ పోస్ట్ పడుతుంది.
సమయము 2 నిమిషాలు పోయింది. ఇప్పుడు అందులో 2 నిమిషాల 35 సెకండ్లు పట్టింది. దిమ్మ తిరిగింది బొమ్మ. ఏ సెటాకులు ఏ రాలే. రవీందర్ రెడ్డి గారు ధర్మవరం వారి జత బయలుదేరి రావాలి. ఆ? ఒక్క నిమిషం. 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి 43 అడుగులు నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. 30 సెకండ్లు ఆ చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం లాగితే మూడో స్థానంలో కొనసాగుతారు. 20 సెకండ్లు. 10 సెకండ్లు. సమయం పూర్తయినది. శ్రీ మాధవరాజుల స్వామి ఆశీస్సులతో సనప్ప నాగరాజు గారు, తోపుదుర్తి, చెన్నె కొత్తపల్లి వారి జత లాగిన దూరం 4273 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి.